kuntikumari. అది రమణీయ పుష్పవనము, ఆ వనమందొక మేడ, మేడపై అది ఒక మారుమూల గది. ఆ గది తల్పులు తీసి మెల్లెగా పదునైదేండ్ల ఈడుగల బాలిక పోలిక రాచపిల్ల జంకొదవెడి కాళ్లతోడ దిగుచున్నది క్రిందికి మెట్ల మీదుగన్. కన్యలాగే బాలకము కన్పడుచున్నది, కాదు కాదు ఆ చిన్ని గులాబిలేత అరచేతులలో పసిబిడ్డడున్న ఎట్లున్నది. ఏమి కావలయునో గద ఆమెకు అచ్చుగ్రుద్దినట్లున్నవి రూపురేఖలు, ఎవరో అనరాదు ఆతడు ఆమె బిడ్డయే. దొరలు ఆనంద భాష్పాలు పొరలు దుఃఖ భాష్పములుగాని అవి గుర్తుపట్టలేము, రాలుచున్నవి ఆమె నేత్రాల నుండి బాలకుని ముద్దు చెక్కుటద్దాల మీద. పొత్తులలోని బిడ్డనికి పుట్టియు పుట్టకముందే ఎవ్వరో క్రొత్తవి వజ్రపం కవచ కుండలముల్గైసేసినారు. మేల్పుత్తడి తమ్మె మొగ్గజిగి బుగ్గల ముద్దులు మూటగట్టు ఈ నెత్తురు కందు నెత్తుకొని నెచ్చలి ఎచ్చటికేగుచున్నదో. గాలితాకున జలతారు మేలి ముసుగుజారె నొక్కింత, అదిగో చిన్నారి మోము పోల్చుకున్నాములే కుంతిభోజపుత్రి స్నిగ్ధ సుకుమారి ఆమె kuntikumari. కడువేగమ్మున చంగు చంగున తరంగాల్ పొంగ ఆ తోట వెంబడి గంగానది పారుచున్నయది బ్రహ్మాండమ్ముగా. అల్లదే బుడుతన్ చేతులలోన బట్టుకొని ఆ పూబోడియుంగూడ నీయడకే వచ్చుచునుండే గద్గదికతో ఏమేమో వాపోవుచున్. మునిమంత్రమ్మున సంగనేల ఇడెబో మున్ముందు మార్తాండు రమ్మని నే కోరగనేల కోరితినివో ఆతండు రానేల వచ్చెనుబో కనియనంచు నెంచకనునంజె బట్టగానేల పట్టెనుబో పట్టినొసంగనేల అడుగంటెన్ kunthi సౌభాగ్యముల్.
ఏ ఎడ దాచుకొందుని పుడీ పసికందును, ఏ ఎడ దాచుకొందుని పుడీ కసిగందును, కన్న తండ్రి ఛీ ఛీ అనకుండునే పరిహసింపరే బంధువులు ఆత్మగౌరవశ్రీయిక దక్కునే జనులు చేతులు చూపరే దైవయోగమున్ త్రోయగరాదు ఈ శిశువుతో నుడిగట్టితి లోక నిందకున్ అని అనుచు పసివాని నమ్మురో రొమ్ములో నదుముకొనుచు kunti దిగినది నదిలోన. అంతలోన పెట్టె కాబోలు పవన కంపిత తరంగమాలికాడోలికల తేలి తేలివచ్చు. మందసమురాకగననేమో ముందుకిడిన అడుగు వెనుకకు బెట్టి దుఃఖాశ్రుపూర్ణ నయనములలోన ఆశాకణాలు మెరయ ఆ దిశకి చూచునామె కన్నార్పకుండా. దూర దూరాల ప్రాణబంధువు విధాన అంతకంతకు తనకు దాపగుచునున్న పెట్టె పొడవును తన ముద్దు పట్టి పొడవు చూచి తలయూచు మదినేమి దో తోచినదియే. ఆత్మహత్యయు శిశుహత్యయనక గంగపాలు కానున్న ఈ దీనుల ఈ దీనురాలి మీద భువన బంధునకే జాలి పుట్టెనేమో పెట్టె నంపించి తెరవు చూపెట్టినాడు. ఇట్టులున్నది కాబోలు నీశ్వరేచ్ఛ అనుచు విభ్రాంతిమై దిక్కులరసి కొనుచు సగము తడిసిన కోకతో మగువ పెట్టె దరికి జని మెల్లమెల్లగా దరికి తెచ్చి ఒత్తుగా పూలగుత్తుల నెత్తుపెట్టి పై చెరగు చింపి మెత్తగా పక్కపరచి క్రొత్త నెత్తలిరాకుల కూర్చి పేర్చి ఒత్తుకొనకుండ చేతితో నొత్తి చూచి చిన్ని పెదవుల ముత్యాలు చిందిపడగా కలకలమటంచు నవ్వునేగాని కన్న అమ్మ కష్టము తన అదృష్టము గూడ నెరుగడెంతయు ఆ అమాయకపు బిడ్డ. భోగభాగ్యాలతో తులతూగుచున్న కుంతిభోజుని గారాల కూతురునై కన్న నలుసుకు ఒక్క పట్టెడన్నమైన పెట్టుకోనోచనైతి పాపిష్టిదాన.
నన్నతి పేర్మిమై గనెడినా తల్లిదండ్రుల ప్రేమయర్థమౌచున్నది. నేడు బిడ్డనిట ఒంటరిగా విడిపోవ కాళ్ళు రాకున్నవి. ఏమి సేతుకనియిన్గనలేని అభాగ్యురాల నేనన్ని విధాల కన్న కడుపన్నది కాంతల కిష్ కన్న కడుపన్నది కాంతల కింత తీపియే. పెట్టియలోన నత్తిగిలబెట్టి నినున్నడి గంగలోని కిన్నెట్టుచునుంటి తండ్రి ఇక నీకును నాకును రుణంబుదీరే. మీదెట్టులనున్నదో మనయదృష్టము ఘోరము చేసినాను నా పుట్టుక మాసిపోను నినుబోలిన రత్నము నాకు దక్కునే. పున్నమ చంద పున్నమ చందమామ సరిపోయడి నీ వరాల మోము నేనెన్నటికైన చూతునే. మరే దురదృష్టము గప్పికొన్న నా కన్నులకంత భాగ్యమును కల్గునే. ఏ అమయైన ఇంత నీ కన్నము పెట్టి ఆయు విడినప్పటి మాటగదోయి నాయనా. పాలబుగ్గల చిక్కదనాల తండ్రి, వాలుగన్నుల చక్కదనాల తండ్రి, మేలి నీ నీలి ముంగురుల వరాల తండ్రి, కాలు చెయ్యిరాని తండ్రి నా కన్న తండ్రి. కన్న తండ్రి నవ్వుల పూలు గంపెడేసి, చిన్ని నాన్నకు కన్నులు చేరడేసి, చక్కనయ్యకు నెరికురుల్ జానడేసి, చిట్టిబాబుమై నిగనిగల్ పెట్టెడేసి. నన్ను విడిపోవుచుండె మా నాన్నయనుచు కరుణ గద్గద కంఠియై కంపమాన హస్తములతోడ కాంక్షలల్లాడ కనులు మూసికొని నీటిలోనికి త్రోసె పెట్టె. ఏటి కెరటాలలో పెట్టె ఎగుచుండ గట్టుపై నిల్చి అట్టె నిర్ఘాంతపోయి నిశ్చల నిరీహ నీరస నిర్నిమేషలోచనములతో kunti చూచుచుండే. నిశ్చల నిరీహ నీరస నిర్నిమేషలోచనములతో kunti చూచుచుండే.